హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వీడియో ఏంటి అంటే ఫస్ట్ ఈరోజు నేను గోంగూర పచ్చడి చేయబోతున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకున్నాను, దీంట్లో ఆయిల్ పోసుకున్నాను. తర్వాత దీంట్లో ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డలు, పోపుకి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవండి. ఫస్ట్గా మనమైతే ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ ఎంతసేపు వేడవుతుందండి, తొందరగా వేడైపోతుంది. అలాగే మనం ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా దాంతోపాటు వేసుకొని వేయించుకుందామండి. తర్వాత ఇవి వేసుకుందామండి. ఈ గోంగూర పచ్చళ్ళలో స్పెషల్ ఏంటో మీకు చెప్పనా నేను? స్పెషల్ అంటూ ఇది గోంగూర అండి. బాగా కడిగి మన గార్డెన్లోదే బాగా కడిగాను. కడిగి కొంచెం సన్నగా తరిగానండి. తరిగి ఇప్పుడు మనము ఇవి ఏగిపోయాయి తీసుకొని మనము మిక్సీ జార్లో వేసుకుందామండి. బాగా అంతా తీసేసానండి. మిక్సీ జార్లో వేసుకున్నాము. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకుందామండి. తర్వాత గోంగూర వేసుకుందాము.
ఇప్పుడు మనము ఈ కారానికి మనకి దగ్గు వస్తుందండి. చిమ్నీ ఆన్ చేస్తే ఈ సౌండ్కి అసలు ఏమీ వినిపించదండి వీడియో. తర్వాత మనం ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటాం కదండి. ఈ చింతపండుకు బదులు నేను చింతాకు వేస్తున్నానండి. ఇది స్పెషల్. గోంగూరలో ఎప్పుడైనా మనము కొంచెం కొంచెం అంత చింతపండు వేసుకుంటామండి. మనం నిలువ పచ్చడి పెట్టాలన్నా వేసుకుంటాము కొంచెము. అలాగే ఇలా పచ్చడి చేసుకోవాలన్నా కానీ కొంచెం అంత వేసుకుంటామండి మనము. అందుకు ఆ చింతపండు బదులు చింతాకు వేసానండి. అది స్పెషల్ అండి. దీన్ని కొంచెం సేపు మూత పెట్టామనుకోండి మగ్గిపోతుందండి ఇలాగా. దీంట్లో మనము తినేటప్పుడు ఆనియన్ వేసుకోవచ్చండి. ఆనియన్ కొంచెం సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి, అది మన ఆప్షనల్ అండి.
ఉందండి గోంగూర తీసి పెట్టుకున్నాను. తర్వాత మనం దీంట్లో పోపుకి మనం ఆయిల్ వేసుకుందాము. ఏ చట్నీ అయినా సరే అండి, పోపు పెట్టుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఇది ఇంకా పోపు కాలేక మనము వేగిపోయాక మనము చట్నీ మిక్సీలో వేసుకొని కలుపుకొని దించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ చింతాకుతోనే చేస్తున్నారా అంటారేమో అండి, మన సీజన్లోనే కదా చింతాకు దొరికేది, సీజన్ లేనప్పుడు ఏమీ దొరకవు కదా. అందుకని చెప్పేసి నేను చింతాకుతో అన్నీ చేస్తున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఉప్పు అయితే వేసుకుంటాను, కల్లుప్పే వాడతానండి ఎక్కువగాను. సాల్ట్ అయితే ఎందులో అన్నా కరిగిపోదు అనుకున్న దాంట్లోనే సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నానండి, మిక్సీ పట్టుకున్నాను. పోపు కూడా వేసేసాను ఇందులో. సూపర్గా ఉందండి. వావ్, ఇది వేడి వేడి అన్నంలో ఆనియన్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో అసలు.
చూసారా? అదండి గోంగూర చింతాకు పచ్చడి సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, కామెంట్ పెట్టండి బాగుందా లేదా అనేసి. ఓకేనండి, బాయ్.